జోహార్ ఎన్టీఆర్, జై హో చంద్రన్న, జై మాగుంట. మాగుంట నాయకత్వం వర్ధిల్లాలి. నిరుద్యోగ యువతకు సువర్ణ అవకాశం. నిరుద్యోగ యువతకు సువర్ణ అవకాశం. తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారి తనయులు, యువ నాయకులు శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా నిరుద్యోగ యువతకు ఈ నెల 28న మార్కాపురం నందు మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడమైంది. ఈ మెగా జాబ్ మేళాలో 100కు పైగా కంపెనీలు, 5,000కు పైగా ఉద్యోగాలు. అర్హత: 10వ తరగతి, intermediate, degree, BE, BTech, MBA, MCA, B pharmacy. అభ్యర్థులు తీసుకురావాల్సిన ధృవపత్రాలు: బయోడేటా, ఆధార్ కార్డ్, విద్యార్హత సర్టిఫికేట్లు, 4 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. గమనిక: అన్ని జిరాక్స్ కాపీలు మాత్రమే తీసుకురాగలరు. వేదిక: సౌజన్య కన్వెన్షన్, SVKP college road, Markapuram. తేదీ: నవంబర్ 28 2024. సమయం: ఉదయం 9 గంటల నుండి ప్రారంభం. రిజిస్ట్రేషన్ కొరకు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి నమోదు చేసుకోగలరు లేదా మా వెబ్సైట్ magunta.inలో రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఈ చక్కని అవకాశాన్ని ప్రకాశం జిల్లా నిరుద్యోగ యువతీ యువకులు వినియోగించుకోగలరు.
అందరికీ నమస్కారాలు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ భద్రత కల్పించాలనే ఉద్దేశంతో మా తనయులు మాగుంట రాఘవరెడ్డి గారు మార్కాపురం ప్రాంతంలో, అంటే మార్కాపురం హెడ్ క్వార్టర్స్లో ఒక జాబ్ మేళా నిర్వహించాలనేది, అది కూడా నవంబర్ 28వ తారీఖున దాదాపు 100 కంపెనీలు 5,000 ఉద్యోగాలు అనేది ఒక టార్గెట్ అనేది కూడా పెట్టుకొని టెక్ మహీంద్రా లాంటిది, టాటా వారిది, అమర్ రాజా, ఇంకా ఇటువంటి సంస్థలన్నీ పెద్ద సంస్థలు, భారతదేశంలో ఉన్న పెద్ద సంస్థలు కూడా మా తనయులు మాగుంట రాఘవరెడ్డి గారు ఈ మంచి కార్యక్రమాన్ని కూడా వారు ఆ రోజు జరుపుతున్నారు. కాబట్టి యూత్కి అందరికీ కూడా ఈ నమోదు కార్యక్రమం అనేది magunta.in అనేది ఒక మన వెబ్సైట్ ఉంది కాబట్టి ఇవన్నీ నమోదు చేసుకునే దాని కొరకు స్కాన్ కోడ్ కూడా ఒకటి ఉన్నది. అవన్నీ కూడా వాడుకొని వినియోగించుకొని రిజిస్టర్ కాండి మీరు.